మనకు విజయాలను సమకూర్చాలని ఆశ కలిగినటువంటి దేవుడు మన ప్రభు. అవునండి, ఈ లోకమును జయించినటువంటి విజయం ఎవరిది అని అంటే యేసయ్యది మాత్రమే. ఆయన పాపాన్ని జయించారు, లోకాన్ని జయించారు, మరణాన్ని జయించారు. మరి గత సంవత్సరంలో అనేక పరిస్థితుల్లో ఓడిపోయినటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఒకవేళ ఉన్నాయేమో, అన్ని విషయాల్లో కాకపోయినా కొన్ని విషయాలలో నువ్వు ఓడిపోయాను అని అనుకుంటున్నావేమో, విజయశీలుడైనటువంటి యేసయ్య నీ తోడున్నాడు. ప్రతి క్షణము నిన్ను గెలిపించటానికి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాడు. ప్రతి విషయంలోనూ కూడా ఆయన జయశీలుడైనటువంటి యేసయ్య గనుక ఆయన ఎరిగినటువంటి మనము కూడా జయము పొందాలని, ప్రతి విషయంలోనూ కూడా విజయాన్ని పొందాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కనుక మీ అందరి జీవితాల్లో ప్రతి కుటుంబంలోనూ కూడా దేవుడు విజయమును సమకూర్చి విజయమును సమకూర్చి ఈ నూతన సంవత్సరములో మీరు అడుగుపెట్టిన ప్రతి